అప్పుడు అల్లాహ్ తబారక తాలా ఎప్పుడైతే మూసా అలైహిస్సలాంని పుట్టిద్దాం అనుకున్నారో ఆ రోజుల్లో జ్యోతిష్యాన్ని ఎక్కువ నమ్మేవారు. ఏం నమ్మేవారు? జ్యోతిష్యం. దురదృష్టం మరియు బాధాకరమైన విషయం ఏంటంటే ఆ రోజుల్లో సత్య తిరస్కారులు నమ్మేవారు, ఈ రోజుల్లో కొద్దిమంది మనవాళ్ళే నమ్ముతున్నారు. ఇది దురదృష్టం మరియు ఏడాల్సిన విషయం. అల్లా మన సమాజాన్ని రక్షించుగాక. జ్యోతిష్యం అనేది పెద్ద టెక్న టెక్నిక్ అది. జ్యోతిష్యాలు ఏంటి? పెద్ద టెక్నిక్ అది. గడ్డం టోపీ పెట్టేవాడు కూడా జ్యోతిష్యాన్ని నమ్మేవాళ్ళు ఉన్నారు మనోళ్ళు. గడ్డం టోపీ పెట్టేవాళ్ళు కూడా వాస్తులు నమ్మేవాళ్ళు ఉన్నారు. గడ్డం టోపీ పెట్టిన వాళ్ళు కూడా ఏంటి ముహూర్తాలు నమ్మేవాళ్ళు ఉన్నారు. ఇది కర్మ, ఇది దురదృష్టం. అల్లా క్షమించుగాక. ఎందుకంటే గడ్డం లేనోడు ఏదైనా తప్పు చేశాడు అనుకోండి, పెద్ద విషయం కాదు, ప్రజల్లో పెద్ద ప్రభావం పడదు చెడుగా. గడ్డం ఉన్నోడు ఏదైనా చేస్తే చెడుగా పడదు లేదా? ఆడు సాయిబే అన్నాడా? ఆడు ఆడు సాయిబే అన్నాడా? గడ్డం పెట్టుకున్నాడు, ఆడు ఏమేస్తాడో తెలుసా మీకు? ఆడు ఏమేస్తాడో తెలుసా మీకు? సాయంత్రం తొమ్మిది దాటితే చూడాలి ఆడు ఎక్కడ ఉంటాడు. కాతాం అయిపోయింది అయిపోయింది. ఆడు సాయిబే అన్నాడు, ఆడు గడ్డం టోపీ జుబ్బా వేసుకున్నాడనా? అని మీరు ఏదో పెద్ద గురువు గారు అనుకున్నారా? ఆడు ఎన్ని ప్లేసులు కబ్జా చేశాడో తెలుసా మాయే? అంత దరిద్రుడాడు అని చెప్పి అంటాడు. ఖతం అయిపోయింది. ఆయన ఆడ ఆడ ఆ తెల్లబట్టలు వేసుకుని టోపీ గడ్డం జుబ్బా వేసుకున్నాడు ఆడవా? ఎన్ని కుటుంబాలు నాశనం చేశాడో తెలుసారా? దరిద్రుడు అన్నాడా? ఎవరంటున్నారు ఇవన్నీ? మనోళ్లే. గడ్డం టోపీ జుబ్బా పెట్టుకుని సాయిబు గారిలా అందరి ముందు కూడా కనిపిద్దామని చెప్పి చూస్తున్నాడు చూసా, ఈయన చేస్తున్నాడు ఆయన. ఎందుకంటే ఇది ఒక్కటే కాదురా నాయనా, మన ప్రవర్తన మారాలి. ఇది మారట్లా, దురదృష్టం. చాలా తక్కువ మంది ఉన్నారు ఈ గడ్డం టోపీ జుబ్బా పెట్టిన మంచోళ్ళు. చాలా ఎక్కువ మంది ఉన్నారు ఈ గడ్డం టోపీ జుబ్బా పెట్టి చెడ్డ పనులు చేసేవాళ్ళు. అనే అనే ఆడు మీకు కనబడుతుంటాడు కదా, గడ్డం టోపీ పెట్టుకున్నాడు. మొన్న వాళ్ళ అమ్మాయికి ఎలా చేశాడో తెలుసా? కట్నం కట్టించి మీరు చూడలేదు మీరు, పది లక్షలంట. వాళ్ళ కూతురు కనీసం నెత్తి మీద చున్నీ కూడా ఎంతలేదంట, తీసుకొచ్చి కూర్చోబెట్టేసాడు అందరి ముందా. ఏం మనిషి అండి అంటే నేనేమంటున్నానంటే, గడ్డం టోపీ జుబ్బా వేసుకోలేని వాళ్ళు ఏమైనా చెడు పని చేశారనుకోండి, అంత చెడుగా ప్రభావం పడదు. గడ్డం టోపీ జుబ్బా పెట్టుకుని సమాజంలో పెద్ద నిజమైన ముస్లింల కటింగ్లు ఇచ్చేవాళ్ళు కొద్దిమంది ఉంటారు కదా, కొద్దిమంది ఉంటారా లేదా? అమ్మే లైట్ గడ్డం ఉన్న వాళ్ళు చూడటానికి కూడా ఇష్టపడరు. అదే అదే అసలు ఆయన సలాం చేద్దామంటే నీకు బాధ, గడ్డం తక్కువ ఉంది కదా.
అందుకే అల్లా ఖురానే మజీద్లో అంటారు, మీరైతే ప్రజలకు హితోపదేశాలు చేస్తున్నారు, ఇది హలాల్, ఇది హరాం, ఇది జాయజ్, ఇది నాతి జాయజ్, ఇది వాజిబ్, ఇది మక్రూ, ఇది సున్నత్, ఇది గై, ఇది సున్నతే మోకిదా, ఇది సున్నతే గైరు మోకిదా. అబ్బా మాషా అల్లాహ్, ఏం చెప్తున్నావయ్యా? కొడుకు ఎంత తీసుకున్నావు? నేనేం తీసుకోలేదండి, వాళ్ళు ఎంత పెడతానన్నారు, పదే ఎంత ఇస్తానన్నారు, ఇచ్చుకోమన్నాను. ఓహో, డైరెక్ట్గా అడుక్కున్నాం అనేసి ఇండైరెక్ట్గా వేసాను నన్ను. డైరెక్ట్గా చెప్పెట్టుకోవాలా, ఇండైరెక్ట్గా మీరు వేసుకుంటే వేసుకోండి, మీ అమ్మాయి మీ అమ్మాయి పేరు మీద ఉంటుంది. లేరా? అదే అల్లా అంటున్నాడు, మీరు చెప్తున్నారు కానీ మీ జీవితాల్లో లేవేంటయా అని చెప్పి. మూసా అలైహిస్సలాం జాతి ప్రజలు అదే వదిలేశారు, మంచిని బోధించడం వదిలేశారు, చెడుని ఆపడం వదిలేశారు. వాళ్ళు స్వయంగా దేవుని ఆజ్ఞలు ప్రవక్త బోధనలు విడిచిపెట్టేశారు.
చాలామంది సహోదరులు సహోదరీమణులు అడుగుతున్నారు, మళ్ళీ మీరు మక్కా ప్రయాణం అంటే ఉమ్రా ఎప్పుడు వెళ్తారు అంటున్నారు. బక్రీద్ తర్వాత వెళ్తామండి ఇన్షాల్లా. మీలో ఎవరైనా బక్రీద్ తర్వాత మాతో ఉమ్రా ప్రయాణంలో రావాలి అంటే eight double three two nine three two nine seven two Mufti sub number nine double eight five six seven eight six three four Arshad Ahmed Bhai నెంబర్కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.